హైదరాబాద్ మహానగరంలో మూసీ ప్రక్షాళనలో భాగంగా నిర్వాసితుల తరలింపు కొనసాగుతుంది. నదీ గర్భంలో ఉన్న నివాసితులకు మార్క్ చేసిన అధికారులు ఆ కుటుంబాల అనుమతితో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలిస్తున్నారు. హైదరాబాద్ జిల్లా పరిధిలోని మూసీ నది గర్భంలో మొదట పదిహేను వందల తొంభై ఐదు మంది నిర్వాసితులను గుర్తించగా తుదిదశ సర్వేలో పదహారు వందల ముప్పై మూడు మంది నిర్వాసితులను నిర్ధారించారు. వాటిలో రెండు ప్రాంతాల్లో మినహా మిగతా ప్రాంతాల్లో మార్కింగ్ పూర్తి చేశామని నది గర్భంలో నిరుపేదలంతా ఖాళీ చేసేందుకు ముందుకొచ్చారు. వారందరినీ సమీపంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలిస్తున్నామంటున్న హైదరాబాద్ ఆర్డీఓ మహిపాల్తో మా ప్రతినిధి ప్రత్యేక ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో మూసీ ప్రక్షాళనకు సంబంధించి నిర్వాసితులను గుర్తింపు దాదాపు తుది దశకు చేరుకుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇటు రంగారెడ్డి, హైదరాబాద్తో పాటు మేడ్చల్లో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా ఆ ప్రక్రియను చివరి దశకు తీసుకొచ్చారు. చాలామంది ఎవరైతే సమ్మతించారో వారందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కేటాయిస్తూ వారిని అక్కడికి తరలిస్తున్నారు. ఉచితంగా వాహనాలు సమకూర్చడంతో పాటు ఆ సామగ్రిని అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళను డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు చేర్చేదాకా కూడా అధికారులు వెంటే ఉండి వాళ్ళను అక్కడికి తరలిస్తున్నారు. మరి దీనికి సంబంధించి హైదరాబాద్ జిల్లాలో ఈ నిర్వాసితుల తరలింపు ఏ విధంగా జరుగుతుంది, ఇప్పటివరకు ఎన్ని గుర్తించారు, చాలామంది కొంతమంది అస అనాసక్తి చూపిస్తున్నారు, మరి వాళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయం పునరావాసం చూపించబోతున్నారు అనేది వివరించడానికి మనతో పాటు హైదరాబాద్ ఆర్డీఓ మహిపాల్ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ మహిపాల్ గారు, హైదరాబాద్ జిల్లాకు సంబంధించి మొత్తం మనం దాదాపు పదిహేను వందలకు పైగా నిర్వాసితులను గుర్తించినట్టుగా తెలుస్తుంది. సో అందులో ఎంతవరకు మీరు మార్కింగ్ చేశారు, ఎంతవరకు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు వెళ్ళడానికి సమ్మతించారు?
ఇప్పటివరకు మనకు ప్రిలిమినరీ డేటా ప్రకారం పదిహేను వందల తొంభై ఐదు ఉండేది. ఫర్దర్గా దాన్ని మళ్ళీ ఇన్వెస్టిగేట్ అంటే డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు డేటా పదిహేడు వందల పదహారు వందల ముప్పై మూడుకి అయిపోయింది. దీంట్లో ఒక రెండు లొకేషన్స్ తప్ప మిగతా వాళ్ళంతా మార్కింగ్ అయిపోయింది. వాళ్ళకు ఎవరైతే బెనిఫిషరీస్ రీలో రీలొకేట్ అవుతారో వాళ్ళతో కూడా డిస్కషన్ అయింది. ఫస్ట్ ఫేజ్ కింద ఇప్పుడు ఓన్లీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళని మాత్రమే మనము జిల్లా అధికారుల కలెక్టర్ గారి ఆదేశాలు కానీ గవర్నమెంట్ కానీ రివర్ బెడ్ ఉన్న వాళ్ళు మాత్రం ఐడెంటిఫై చేస్తున్నాం. వాళ్ళ గురించి ఐడెంటిఫికేషన్ తర్వాత వాళ్ళకు లొకేషన్ ఎక్కడ టూ బిహెచ్కే ఇస్తున్నాం వాళ్ళకు చెప్పి ఆ టూ బిహెచ్కేకి వాళ్ళు విల్లింగ్ ఉన్న ఎవరైతే విల్లింగ్ వచ్చి ముందుకు వచ్చారో వాళ్ళందరినీ కూడా అదే రోజు రివర్ వెహికల్స్ పెట్టి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ వాళ్ళకి సర్టిఫికేట్ ప్లస్ ఆ లొకేషన్లోనే వాళ్ళను ఇల్లు చూపించుకుంటూ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా.
సో ఇప్పటివరకు ఎంతమందిని తరలించాము, వాళ్ళు తరలించేటప్పుడు వాళ్ళకి ఎదురయ్యేటువంటి అనుభవాలు ఏంటి, మీ నుంచి వాళ్ళు ఎలాంటి వ్యతిరేకత వాళ్ళ నుంచి మీరు ఎదుర్కొంటున్నారు?
ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళు మాత్రం తరిమి తరలిస్తున్నాం. నిన్నటి వరకు ఇరవై ఒక్క మందిని తరలించాం ఎంటైర్ డిస్టిక్లో. ఈ రోజు ఒక వంద మంది అనుకుంటున్నాము సాయంత్రం కానీ రిపోర్ట్ వచ్చి. ఇప్పటికైతే లొకేషన్ అయితే ఇక్కడ ఆబ్జెక్షన్ ఏం లేదు. ఏదైతే హిమాయత్ నగర్ మండలం మనం చేస్తున్నామో వినాయక వీధి కానీ లేకపోతే శంకర్ నగర్ కానీ ప్రజల నుండి ఎలాంటి వ్యతిరేకత అయితే రావట్లేదు. వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళే మమ్మల్ని ఫోర్స్ చేస్తూ అడుగుతున్నారు.
అంటే చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, మేము కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం అని చెప్పేసి ఒక వాదన అయితే వినిపిస్తుంది. సో వాళ్ళు వెళ్ళడానికి వెనుకంజ వేస్తున్నారు. సో ఎవరైతే విల్లింగ్గా ఉన్నారో వాళ్ళని తీసుకెళ్తున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా దీని ప్రక్షాళన అనేది పూర్తి స్థాయిలో వాళ్ళని తరలించాక, నిర్మాణాలు తొలగించాకే జరుగుతుంది కాబట్టి సో వాళ్ళ పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా అయితే రివర్ బెడ్లో ఏ కన్స్ట్రక్షన్ ఉన్నా ఇల్లీగలే. వాళ్ళు చేసుకున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ప్రభుత్వం ఏమైతే వాళ్ళకు మానవత దృక్పథంతో టూ బిహెచ్కే ఇస్తుందో వాళ్ళు కన్విన్స్ చేస్తున్నాము. లాస్ట్ వరకు వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాం. కన్విన్స్ కాకపోతే ఆ లిస్ట్ అనేది గవర్నమెంట్ దృష్టిలో పెడతాం ఫర్దర్ డెసిషన్ కోసం.
సో నిన్నటిదాకా ఒక మాట వినిపించింది, రివర్ బెడ్లో ఉన్న ఎవరైతే పట్టా ల్యాండ్ ఉన్నాయో వాళ్ళు కూడా ఆధారాలు కలెక్టర్లకు సమర్పించాలి, అధికారులకు ఇవ్వాలని కూడా ప్రభుత్వం సూచించింది. సో ఆ దిశగా ఏమన్నా మీ దగ్గరకు వచ్చారా? పట్టా ల్యాండ్లో ఉన్న వాటి పరిస్థితి ఏంటి?
ఇప్పటివరకు అయితే ఒకరిద్దరు అన్నారు కానీ ఇప్పటివరకు మాకేం డాక్యుమెంట్లు ఏమి ఇవ్వలేదు. రివర్ బెడ్లో పట్టాలనేది వెరీ రేర్గా ఉంటుంది. మరి అది అట్లాంటివి ఉంటే కలెక్టర్ దృష్టిలో పెడతాం మేము. డాక్యుమెంట్లు ఏమైనా ఇస్తే వాటిని చెక్ చేసుకుని రిపోర్ట్ పెడతాం గవర్నమెంట్.
సో రివర్ బెడ్కి సంబంధించి ఒక మూడు అంతస్తుల భవనం ఉంది, దానికి యజమాని ఒకరే ఉంటారు, ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కూడా ఉండొచ్చు. సో మా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరికి అర్హులుగా డబుల్ బెడ్రూమ్ ఇస్తారు?
అలా ఉన్న ప్లేస్లలో ఒకరే మ్యారేజ్ అయిందంటే ఒకరికే ఇస్తున్నాం. ఇన్ కేసు మ్యారీడ్ కపుల్స్ ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ డీటెయిల్స్ నోట్ చేసుకుంటున్నాము. అది గవర్నమెంట్ దృష్టిలో డెసిషన్ తీసుకున్న తర్వాత మరి మ్యారేజ్ ఎక్కువ కాబట్టి డెసిషన్ ఏం తీసుకుంటే దాన్ని బట్టి మేము ఇప్పటికైతే ఒకరే ఇల్లు ఎవరి పేరు మీద వాళ్ళకే మేము నోట్ చేసుకుంటున్నాం. డాక్యుమెంట్ ఎవరి పేరు మీద వాళ్ళని నోట్ చేసుకుంటున్నాం.
సో రివర్ బెడ్ అనేది గుర్తింపు అనేది చాలా వరకు కొంత సందిగ్ధంగా ఉంది, చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా. సో రివర్ బెడ్ని ఎక్కడి వరకు మీరు నిర్ధారిస్తున్నారు? సో ఏ వాళ్ళని వీళ్ళు మీరు మార్కింగ్ చేసి తొలగిస్తున్నారు?
ఆల్రెడీ రివర్ బెడ్ కింద ఏ స్ట్రక్చర్ కవర్ అవుతుంది అనేది టూ మంత్స్ బ్యాకే సర్వే అయింది. దాని ప్రకారం ఇప్పుడు వెళ్తున్నాము. ఆ టెక్నికల్ టీంలో ఏదైతే ఇంజనీరింగ్ ఉంటారో వాళ్ళ ద్వారా ఆ పట్టా నెంబర్స్ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత ఏదైతే ఉందో అది రివర్ బెడ్గా డిక్లేర్ చేస్తున్నారు. కాబట్టి దాంట్లో ప్రజెంట్ అయితే రివర్ బెడ్ మేము డిక్లేర్ చేయట్లేదు. ఆల్రెడీ డిక్లేర్ చేసిన దాంట్లో ఉన్న స్ట్రక్చర్స్ మేము వెరిఫై చేస్తున్నాం.
అంటే నూట యాభై మీటర్లను ఒకరు, యాభై మీటర్లను ఒకరు, ఇలా రకరకాలుగా వాదనలు వస్తున్న పరిణామంలో చాలామంది జనాలు ఇక్కడ పరివాహక ప్రాంతాల్లో ఉన్నారు, ఒక భయాందోళన వెనుకుంది. సో ఎంతవరకు అది రివర్ బెడ్ అనేది నూట యాభై మీటర్ల, యాభై మీటర్ల?
రివర్ బెడ్కు ఇంత అని ఏమి ఉండదు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫ్లోని బట్టి ఉంటుంది. విలేజ్ మ్యాప్ బేస్డ్ మీదే మనకు ఎప్పుడైతే రెవెన్యూ విలేజ్ మ్యాప్ ఉంటే దాని మీదనే ఉంటుంది. రివర్ బెడ్కి ఇన్ని మీటర్లు ఖచ్చితంగా ఉంటాయని చెప్పడానికి అయితే లేదు. వంద ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, నూట యాభై ఉండొచ్చు. అంటే కొన్ని ఏరియాని బట్టి ఉంటుంది. బఫర్ జోన్ మాత్రం ఫిక్స్డ్ ఉంటుంది. రివర్ బెడ్కి ఇంత అని ఎక్కడా లేదు.
సో కొన్ని చోట్ల చాలామంది అద్దెకుంటున్నారు. సో ఇదే మీరు చెప్పినటువంటి రివర్ బెడ్లో నిర్మాణాల్లోనే నివాసాల్లో కొంతమంది అద్దెకుంటున్నారు. వారి పరిస్థితి ఏంటి సార్? వాళ్ళకి కూడా ఏమన్నా పునరావాసం కల్పించే ఆలోచనలో ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, లేదా మామూలుగా వాళ్ళు ఖాళీ చేయాల్సిన అవసరం ఉంటుందా?
ఇప్పటికైతే ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. దీనిపైన డెసిషన్ గవర్నమెంట్ లెవెల్లో తీసుకుంటారు. ఇప్పటికైతే మేము రెంటెడ్ ఉన్న వాళ్ళు ఎంతమంది అనేది డేటా తీసుకుంటున్నాం. గవర్నమెంట్ డెసిషన్ డెసిషన్ తీసుకుంటుంది దీంట్లో.
ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రాథమికంగా మీరు ఏదైతే గుర్తించారో అవన్నీ కూడా సర్వే పూర్తయింది, మార్కింగ్ చేశారా? ఇంకా మళ్ళీ ఫర్దర్గా బఫర్ జోన్లో కూడా సర్వే చేయబోతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అది ఎప్పటిలోపు ఉండొచ్చు?
ఇప్పటి వరకు ఓన్లీ రివర్ బెడ్ వాళ్ళ వరకే ఉంది. బఫర్ జోన్ గురించి అయితే మనకి ఎలాంటి ప్రభుత్వం డైరెక్షన్స్ లేవు. మేబీ ఇది అయిన తర్వాత ఫర్దర్గా స్టేట్ గవర్నమెంట్ ఏం చెప్తే ఫాలో అవుతాం.
కూల్చివేతలకు సంబంధించి కూడా చాలా జనాల్లో ఒక భయాందోళన ఉంది. సో మార్కింగ్ చేశారంటే ఆ నిర్మాణాన్ని వెంటనే కూల్చేస్తారు అనేది జనాల్లో ఒక భయాందోళన ఉంది. అసలు కూల్చివేత అంటే ఎప్పుడు చేయబోతారు? అసలు నిజంగా కూలుస్తారా వాటిని?
ఇప్పటికీ మేము ఇంకా అంతవరకు డెసిషన్ కాలేదు, గవర్నమెంట్లో డిస్కషన్ కాలేదు. ఇప్పటికైతే ఓన్లీ ఒప్పుకున్న వాళ్ళకి, వాలంటీర్కి వచ్చే వాళ్ళకి మాత్రం షిఫ్టింగ్ పెడుతూ ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇల్లుని మేము కంట్రోల్లోకి తీసుకుంటున్నాం. కూల్చివేత గురించి ఇప్పుడు ప్లాన్ ఏం లేదు మా దగ్గర.
మూడు జిల్లాలకు సంబంధించి చూసినట్లయితే కేవలం ఎక్కువగా హైదరాబాద్ జిల్లా పరివాహక ప్రాంతం, మూసి పరివాహక ప్రాంతంలోనే చాలా నిర్మాణాలతో పాటు చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్నటువంటి చాదర్ఘాట్ సంబంధించి కూడా కొన్ని డివోషనల్కి సంబంధించి ఈ కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. సో వాటి మీద ఎలాంటి ఫోకస్ చేశారు?
రిలీజియన్ సంబంధించిన స్ట్రక్చర్స్కి మాత్రం మేము ఓన్లీ జస్ట్ వాటిని ఎంట్రీ చేసుకుంటున్నాం తప్ప వాటి మీద ఎలాంటి మార్క్ కానీ ఏం చేయట్లేదు. దీనిపైన ఎన్ని ఉన్నాయి ఐడెంటిఫికేషన్ తర్వాత వాళ్ళని ఎలా అనేది గవర్నమెంట్ పాలసీ ప్రకారం మేము ముందుకెళ్తాం.
ధన్యవాదాలు మహిపాల్ గారు. సో ఇది మూసి పరివాహక సంబంధించి పూర్తిగా అధికారులంతా కూడా ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. అయితే ఒప్పుకున్న వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేందుకు ఎవరైతే మార్క్ చేశారో వాళ్ళు ఒప్పుకుంటేనే వాళ్ళని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పంపించడం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో అయితే దీనికి సంబంధించి కూల్చివేతల నిర్ణయం అయితే ప్రస్తుతం తీసుకోలేదు. కేవలం మార్కింగ్ చేసి సమ్మతించిన వారిని మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పంపించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా చాలా సాఫీగా జరుగుతుందని చెప్పేసి హైదరాబాద్ ఆర్డీఓ మహిపాల్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.